అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారికి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. విడిపోయినటువంటి ప్రేమికులు కలవబోతున్నారు. ఇది చాలా శుభవార్త. కానీ చాలామంది విడిపోవడానికి గల కారణం ఈ ఒక్కరి వల్ల మీకు ప్రేమలో సమస్యలు మొదలవుతున్నాయి. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే ఇబ్బందులు పడతారు. మీరు కోరుకున్న వాళ్ళు మీ జీవితంలోంచి దూరం అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. మరి అలా వెళ్ళిపోయిన వాళ్ళు దక్కించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా మీకు కుదరదు. మరి కోరుకున్న వాళ్ళు దక్కాలంటే ఏం చేస్తే దక్కుతారన్నది చూడండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సంతాన సమస్యలు, చేతబడి నివారణ, వ్యాపారాభివృద్ధి సమస్యలు, గుప్త నిధుల పరిష్కారం కోసం ఒక్కసారి ఈ అఘోరా గురువుని సంప్రదించండి. వంద శాతం మీకు పరిష్కారం చూపిస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురువు గారికి ఫోన్ చేయండి. కుంభరాశి వారికి ప్రేమ విషయాల్లో చూసుకుంటే కుంభరాశి వారి యొక్క ప్రేమ అన్నది చాలా జెన్యున్గా ఉంటుంది. వీరు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు అవతల వాళ్ళని చాలా విపరీతమైన ప్రేమాభిమానాలతో చూస్తూ ఉంటారు. మరి వీరి యొక్క ప్రేమ అభిమానాలు ఎలా ఉంటాయంటే అవతల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి పార్ట్నర్ దొరికారు, మా జీవితం చాలా సంతోషంగా ఉంటుంది అనుకునేలాగా ఉంటాయి. ఎక్కువగా కుంభరాశి వాళ్ళు వివాహం దాకా వెళ్ళాలి, పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటారు. కానీ కుంభరాశి విషయంలో ఎక్కువ శాతం ప్రేమించుకున్నటువంటి వాళ్ళు విడిపోతూ ఉంటారు. అయితే ఇలాగా చాలామంది మనస్పర్ధల వల్లనో కొన్ని కొన్ని కారణాలు కూడా ఉంటాయి. అందులో మొదటి కారణం కుంభరాశి వాళ్ళు అవతల వాళ్ళని ఎక్కువగా ప్రేమించడం, అతిగా ప్రేమించడం, ఎక్కువ కేర్ తీసుకోవటం. ఎలాగంటే ఏ పని చేసినా కూడా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం, ప్రతి క్షణం మెసేజ్ చేయడము, లేదా వాళ్ళని కలవటము, తిన్నావా, ఎలా ఉన్నావు, ఏంటి అని వాళ్ళ యొక్క బాగోగులు తెలుసుకోవటం, ఇలాగా వారి మీద విపరీతమైనటువంటి ప్రేమని నిరంతరం చూపిస్తూనే ఉంటారు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పుడైతే కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా పని రావటం, లేదా ఏదైనా సమస్యలో ఇరుక్కుపోవటం, లేదా వారి యొక్క భవిష్యత్తు కోసం ఏదైనా పని చేయాలనో లేదా ఇంకేదైనా జాబ్ కోసం సెర్చ్ చేసే సమయంలో ప్రేమించేటువంటి వాళ్ళని దూరం పెడుతూ ఉంటారు. అలా దూరం పెట్టడం వల్ల ఇంత ప్రేమ చూపించి ఒకేసారిగా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లయితే వాళ్ళు మనసులో మీ మీద చెడు ఆలోచన తెచ్చుకుంటారు, లేదా వారు మీ మీద అనుమానం పెట్టుకుంటారు. అనేక రకాల భావంతో వాళ్ళు మనస్పర్ధలకి గురయ్యి మిమ్మల్ని దూరం చేసుకోవడం, వదిలిపెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. అయితే మీరు ఎదుటి వాళ్ళకి ఒకటేనండి గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు ప్రేమించేటువంటి వాళ్ళకి ఒక విలువతో ఒక సమయం చెప్పండి.
మీరు ఏదైనా బయటికి వెళ్తున్నారా, లేదా మీకు ఏదైనా కష్టం వచ్చింది, లేదు మీరు జాబ్ పని మీద ఉన్నారు, నాకు ఇంత టైం పడుతుంది, ఇన్ని రోజులు సమయం పడుతుందని చెబితే అవతల వాళ్ళు కూడా దీన్ని అర్థం చేసుకుంటారు. లేదంటే వాళ్ళు అపార్థం చేసుకొని వాళ్ళు విడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు కలవబోతున్నారు. కుంభరాశిలో వీరికి ఉన్నటువంటి ఒక అదృష్ట ప్రకారం గతంలో విడిపోయినటువంటి వాళ్ళు కలిసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు సంతోషించవలసిందే. కానీ కొత్తగా ప్రేమించేటువంటి వాళ్ళు, ఏరే వాళ్ళ మీద మనసులో ఇష్టపడ్డటువంటి వాళ్ళు కూడా ఒకటే, నేరుగా మీ మనసులో ఉన్నటువంటి ప్రేమని ఎదుటి వాళ్ళకి మీరు చెప్పాలి. అది ఎలాగంటే, మీరు ప్రేమించేటువంటి వాళ్ళని దగ్గరికి వెళ్ళి మేము ప్రేమిస్తున్నాను అని మీ యొక్క మనసులో భావాన్ని చెప్పండి. అలా గనక మీరు చెప్పనట్లయితే గనక హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం కనబడుతుంది. వారు ఏరే వాళ్ళని వివాహం చేసుకునేటువంటి, ఏరే వాళ్ళని ఇష్టపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి త్వరగా మీ యొక్క ప్రేమను వ్యక్తం చేయండి. మనం ఈ వీడియోలో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఒక్కరి వల్ల మీ ప్రేమకు సమస్యలు మొదలవుతున్నాయి, జాగ్రత్త అని. మరి అది ఎలాంటి జాగ్రత్త అన్నది, ఎవరు వాళ్ళు అన్నది తెలుసుకుందాం. మీరు ప్రేమించేటప్పుడు మీరు మనస్ఫూర్తిగా చాలా అన్యోన్యంగా చాలా చక్కగా ప్రేమించుకుంటారు. మిమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళు కూడా అరే ఉంటే వీళ్ళలాగా ఉండాలి అన్న ఆలోచనతో కూడా ఎదుటి వాళ్ళు ఉంటారు. కానీ కొంతమంది మాత్రం ఈర్ష్యతో ఉంటారు. ముఖ్యంగా మీరు నమ్మే మీ స్నేహితులు, లేదా మీరు నమ్మే మీ స్నేహితురాళ్ళు, మీ బెస్ట్ ఫ్రెండ్స్, లేదా మీ బంధువుల్లో ఉండే రిలేషన్స్, ఇలాగా వాళ్ళని మీ ప్రేమలోకి తెచ్చుకుంటారు. మీరే తెచ్చి వాళ్ళని మధ్యవర్తిగా మీరు నిలబెట్టుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మీ అన్యోన్యతను చూసి, లేదా మీకు వాళ్ళకి ఏదో అన్న విషయం కాడ పడకపోయినప్పుడు అప్పుడు మీ మీద కక్ష కట్టి మీరు ప్రేమించే వాళ్ళని దెబ్బతీయాలి అని ఆలోచించి వాళ్ళకి మీ గురించి చాలా చెడుగా చెబుతారు. మీ గతంలో జరిగిన విషయాలన్నీ చెప్పటం, మీరు తప్పు చేశారనో, లేదా మీరు పది మందితో తిరిగారనో, ఆడవాళ్ళనైతే పది మందితో తిరిగిందనో చెప్పి మీ మీద బ్యాడ్గా చెప్పి తప్పుగా ఇన్ఫర్మేషన్ అన్నది అవతల వాళ్ళకి ఇచ్చి మీ మీద అనుమానం రేకెత్తించేలాగా చేస్తారు. ఇలా చేయడం ద్వారా మీరు మానసికంగా వాళ్ళు మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నం చేసి ఆ స్త్రీని మీకు దక్కకుండా లేదా పురుషుని మీకు దక్కకుండా చేస్తారు. ఇలాగ గతంలో కూడా ఎంతోమందికి జరిగింది. అలా జరగటం వల్లే కుంభరాశి వారికి ఎక్కువగా ప్రేమలు విడిపోతూ ఉంటాయి. కాబట్టి మీ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళతో జాగ్రత్త.
అలాంటి వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండి మీరు జాగ్రత్త పడి వాళ్ళని దూరం చేసుకోండి. ఒక మనిషిని మనం ప్రేమించాము అంటే, మొదటిసారి ప్రేమించామంటే ఆ మనసులో పడ్డటువంటి అనుభూతి చాలా అద్భుతమైనది. అది ఎవరికంటే వాళ్ళకి రాదు. ప్రేమ అన్నది కూడా చాలా విలువైనది. మనం ప్రేమించాము అంటే దాన్ని దక్కించుకోవడం కోసం ఏదైనా చేయాలి. సప్త సముద్రాలైనా దాటాలి. సీతాదేవిని దక్కించుకోవడానికి రాముడు అతనికన్నా బలవంతుడైన రావణాసురుడితో యుద్ధం చేశాడు. అలాగే సప్త సముద్రాలు దాటి తన ప్రేమను దక్కించుకున్నాడు. అలాగే మీరు ప్రేమించుకున్న వాళ్ళు కూడా దక్కించుకోండి. మీ మధ్యలో ఉన్న వాళ్ళకి మీ ప్రేమ విషయాల గురించి చెప్పొద్దు, మీ ప్రేమ ఆప్యాయతల గురించి చెప్పొద్దు, ముఖ్యంగా మీ మధ్యలోకి తీసుకొని రావద్దు. వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళతో ప్రశాంతంగా మాట్లాడి మీ యొక్క సమస్యగా పరిష్కారం చేసుకోండి. మరికొంతమంది కోరుకున్న వాళ్ళు దక్కాలంటే ఏం చేయాలని చూసాం. అయితే కొంతమంది పెళ్లి చేసుకునేదాకా వెళ్ళి పెద్దలను అడుగుతారు. పెద్దలు వాళ్ళ యొక్క నిర్ణయాన్ని చెప్పకుండా వాళ్ళు తల్లిదండ్రుల ప్రేమతో ఇబ్బంది పెట్టి ఏరే వివాహం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులను కాదని తప్పించుకొని వెళ్ళి పెళ్లి చేసుకోలేక, అలాగని తల్లిదండ్రులు చూపించిన పెళ్లి చేసుకోలేక చాలా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇలాగా తమ ప్రేమల్ని దక్కించుకోలేక ఇబ్బంది పడేటువంటి ప్రతి ఒక్కరికి కోరుకున్న వాళ్ళు దక్కాలంటే చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఇక్కడున్న అఘోరా గురువు గారికి ఫోన్ చేయండి. ఈ అఘోరా గురువు గారి వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు చక్కని పరిష్కారం లభిస్తుంది. మీరు చాలా బాగుంటారు, హ్యాపీగా ఉంటారు. మీకున్నటువంటి సమస్య పూర్తిగా పోతుంది. మంచి స్థాయిలో మీరు నిలబడేటువంటి అవకాశం మీకు ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ యొక్క గురువుగారికి ఫోన్ చేయండి. గతంలో ఎంతోమంది ప్రేమ సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణలు కానీ, మీరు కోరుకున్న వాళ్ళు దక్కాలన్నా ఈ గురువుగారిని సంప్రదించండి. ఎన్నో దుక్కులు మోసపోయినట్లయితే ఆఖరి ప్రయత్నంగా ఈ గురువుగారికి ఒక్కసారి మీరు ఫోన్ చేయండి. మీ సమస్య మొత్తం పరిష్కారం చేసుకోండి. జై శ్రీరామ్.